హాయ్ అండి, Telugu Cooking Cultureకి స్వాగతం. వంటకి మనసు ఉంచితేనే రుచి వస్తుంది. ఆ అనుభూతిని మాతో కలిసి ఆస్వాదించండి. గుత్తి వంకాయ కూర అంటే మన తెలుగు వాళ్ళకి ఒక ఎమోషన్ అండి. నిజమే కదా? మనం ఎన్ని తిన్నా సరే కనీసం వారానికి ఒకసారి అయినా సరే గుత్తి వంకాయ చేసుకొని తినాల్సిందే. అంత ఇష్టం ఇదంటే మన అందరికీ. అందుకనే ఇవాళ మన ఛానల్లో పక్కా మెజర్మెంట్స్తో మన పాతకాలం పద్ధతిలో ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ ఎలా చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తారని ఆశిస్తున్నాం. ముందుగా దీనికి కావాల్సిన ఐటమ్స్ చూద్దాం. అర కేజీ వంకాయలు చీలికల్లా కట్ చేసి పెట్టుకున్నాం. అలాగే ఒక మీడియం సైజ్ టొమాటోని కట్ చేసి పక్కన పెట్టుకుందాం. అలాగే ఈ గుత్తి వంకాయ మసాలా కోసం ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీరా, 2 దాల్చిన చెక్క, అలాగే 4 లవంగాలు, చిన్న అల్లం ముక్క, ఒక 5 నుంచి 6 వెల్లుల్లిపాయలు, 2 మీడియం సైజ్ ఉల్లిపాయ, ఉప్పు, పసుపు, కారం, అదేవిధంగా కొత్తిమీర, మన కుకింగ్కి సరిపడే ఆయిల్ అండి. అంతే, ఇదే మనకు కావాల్సిన మెజర్మెంట్స్. ముందుగా ఈ గుత్తి వంకాయ మసాలా రెడీ చేసేసుకుందాం. ఒక మిక్సీలో ఇందాకలు చెప్పుకున్న స్పైసెస్తో పాటు అల్లం, వెల్లుల్లి, అలాగే ఉల్లిపాయ కూడా వేసేసుకొని అందులో ఒక 2 స్పూన్స్ ఉప్పు, 1 స్పూన్ పసుపు, అలాగే 2 స్పూన్స్ కారం కూడా ఇప్పుడే వేసేసుకొని దాన్ని శుభ్రంగా మిక్సీ పట్టించేసుకుందామండి. అదండి, చూసారా? ఇప్పుడు మీకు కనిపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టించుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా ఫైన్ పేస్ట్లా చేసేసుకున్నా సరే ఈ కూర అంత టేస్టీగా ఉండదు. ఇలా ఇప్పుడు మీరు చూస్తున్న విధంగా కొంచెం బరగ్గానే మిక్సీ పట్టించుకుంటే మనకి ఆ గ్రేవీ తినేటప్పుడు అలాగే అన్నంలో కలుపుకోవడానికి కూడా చాలా రుచిగా ఉంటుంది. సో అర్థమైంది కదా? ఇప్పుడు ఒక కుకింగ్ ప్రాసెస్ మొదలు పెట్టేద్దాం పదండి. అదండి, ఇప్పుడు మనం ఇందాక ఇలా పుచ్చులు లేకుండా చూసి చీలికల్లా చీలుకున్న వంకాయలు ఉన్నాయి కదా, అందులోపల మనం ఇప్పుడు ఆడుకున్న ఈ మసాలా ముద్దని స్టఫింగ్ చేసేసుకుందాం. ఇలా ఒక్కొక్కటిగా వంకాయని తీసుకొని అందులో చక్కగా స్టఫింగ్ చేసి పక్కన పెట్టుకుంటే మనం నెక్స్ట్ కుకింగ్ ప్రాసెస్ అనేది చూడొచ్చు. గుత్తి వంకాయల్లో చాలా రకాలుగా చేస్తారు, కానీ యాక్చువల్గా ఒరిజినల్ గుత్తి వంకాయ రెసిపీ అయితే మటుకు ఇదే అండి. మీ ఇంట్లో కూడా పాతకాలంలో గుత్తి వంకాయ కూర ఇదే ప్రాసెస్లో ఇప్పుడు మేము చూపిస్తున్న విధంగానే చేసేవారు. ఇలా వంకాయల్లో స్టఫింగ్ చేసిన తర్వాత ఆ మిగిలిపోయిన మసాలా ముద్దలో మనం తీసుకున్న ఒక మీడియం సైజ్ టొమాటో ఉంది కదండి, అది కలిపేసి పక్కన పెట్టుకుంటే మన గ్రేవీకి అది యూజ్ అవుతుంది. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో 2 నుంచి 3 స్పూన్ల ఆయిల్ వేసేసుకుందాం. అది లైట్గా హీట్ అయిన తర్వాత మనం స్టఫింగ్ చేసి వంకాయలు పక్కన పెట్టేసుకున్నాం కదండి, అది ఒక్కొక్కటిగా ఇందులో వేసేసుకుంటే మన గుత్తి వంకాయ కూరకు కావాల్సిన కుకింగ్ స్టార్ట్ అయిపోయినట్టే.
చూసారా, ఈ వంకాయలు వేసేసరికి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో. అందుకే అండి గుత్తి వంకాయ అంటే మనందరికీ అంత ఇష్టం. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క 4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గనిస్తే మనకి వంకాయలు 30% కుక్ అవుతాయండి. ఇప్పుడు ఒకసారి వంకాయల్ని ఆ స్టఫింగ్ బయటకు వచ్చేయకుండా మెల్లిగా కలుపుకోండి. అలాగే మీరు వాడే కడాయి బట్టి కింద అడుగు పట్టిందో లేదో చూసుకోండి. లేకపోతే మంట పూర్తిగా సిమ్ చేసేయండి, ఏం పర్వాలేదు. మళ్ళీ మూత పెట్టేసి మరొక 3 నిమిషాలు మగ్గనిస్తే వంకాయలు ఆల్మోస్ట్ 70% కుక్ అయిపోయాయండి కదా. ఇప్పుడు మనం ఇందాకలా మసాలా ముద్దలో టొమాటో కలిపి పక్కన పెట్టేసుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసేసుకుంటే ఈ గుత్తి వంకాయ మనం అన్నంలో కలుపుకొని తినడానికి పర్ఫెక్ట్ గ్రేవీ అనేది వస్తుంది కదండి. ఇలాగా ఆ మిగిలిపోయిన మసాలా ముద్ద మొత్తం వంకాయల పైన వేసేసుకుందాం. అలా వేసుకున్న తర్వాత ఒకసారి శుభ్రంగా కలుపుకుంటే ఈ మసాలా ముద్ద వంకాయలు అన్నిటికీ పట్టి ప్రతి వంకాయకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. అలాగే ఇప్పుడు ఇదే టైంలో ఒక హాఫ్ గ్లాస్ నీళ్లు వేసుకుందామండి. నీళ్లు మరీ ఎక్కువ అవసరమైతే ఉండదు, ఎందుకంటే మన వంకాయలు కూడా 70% మగ్గిపోయి జస్ట్ కలుపుకోవడానికి లైట్గా గ్రేవీ వస్తే సరిపోతుంది. ఇలా నీళ్లు వేసుకున్నాక ఇప్పుడు మనం మూత పెట్టేసి మరొక్క 4 నిమిషాలు అదే మీడియం ఫ్లేమ్లో అలా మగ్గనిస్తే ఎంతో రుచిగా ఉండి మనం లొట్టలు వేసుకుని తినే గుత్తి వంకాయ గ్రేవీ రెడీ అయిపోయినట్టేనండి. చూసారా ఎంత బాగా మగ్గిందో ఈ వంకాయ అనేది. ఇప్పుడు పైన కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి అస్సలు కలపకుండా అలాగే దాన్ని ఒక 3 నుంచి 4 నిమిషాలు వదిలేస్తే చక్కగా సెటిల్ అవుతుందండి. చూసారా మీకు ఆ గ్రేవీతో అది ఈ కన్సిస్టెన్సీ ఎంత బాగుందో. ఈ గుత్తి వంకాయ చేసుకుంటున్నప్పుడు ఎక్కువ కలపాల్సిన అవసరం ఉండదండి. అలా ఎక్కువ కలిపినా సరే వంకాయ అది విడిపోయి మనకి ఈ కన్సిస్టెన్సీలో రాదు. చూసారా ఎక్కడా వంకాయ మధ్యలోకి విరిగిపోకుండా ఎంత చక్కగా వచ్చిందో. అదే అండి ఈ గుత్తి వంకాయ స్పెషాలిటీ. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. బాయ్.